ప్రపంచంలో కోట్లాది ముఖాలున్నాయి, అరబ్బుల మంది ప్రజలున్నారు. కాని ఆ భారీ జనసమూహంలో మీ దృష్టి కేవలం ఒకే ముఖం మీద మాత్రమే ఆగిపోతుంది. వేలాది సంబంధాలు ఏర్పడి పాడైపోయిన తర్వాత ఆఖరికి ఒకే వ్యక్తితో మీ వివాహం ఎందుకు జరుగుతుంది? మీరెప్పుడైనా ఒంటరిగా కూర్చుని తడికళ్లతో పైకప్పును చూస్తూ ఇలా ఆలోచించారా? నాకీ భర్త లేదా ఈ భార్య ఎందుకు దొరికింది? ఇది కేవలం యాదృచ్ఛికమా? మ్యాట్రిమోనియల్ సైట్లు లేదా బంధువులు తీసుకున్న నిర్ణయమా? లేక దీని వెనక మీ అవగాహనకు, ఈ జన్మ జ్ఞాపకాలకు చాలా దూరంగా ఉన్న ఏదో లోతైన రహస్యముందా? వివాహం మొదటిరోజు షెహనాయిలు మోగినప్పుడు రెండు హృదయాలు కలుస్తున్నట్లనిపిస్తుంది. కాని కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ షెహనాయిలు నిశ్శబ్దమైపోతాయి. ఇంట్లో పాత్రలు ఢీకుట్టుకునే శబ్దాలు, అరుపులు లేదా ఒక ప్రాణాంతక నిశ్శబ్దం గుండెల్ని పిండేస్తాయి. అప్పుడు మనసులో ఈ ప్రశ్న మెరుస్తుంది: నా అదృష్టమే చెడ్డదా, లేక భగవంతుడు నాతో అన్యాయం చేశాడా? కాని మన శాస్త్రాలు, మన గరుడ పురాణం మరియు కర్మల సిద్ధాంతం చెబుతున్నాయి, ఈ బ్రహ్మాండంలో ఒక ఆకు కూడా కారణం లేకుండా కదలదు. అయితే మీ సుఖదుఖాలకు అతిపెద్ద కారణమైన జీవిత భాగస్వామి కారణం లేకుండా మీ జీవితంలోకి ఎలా వస్తాడు? ఈరోజు మనం ఆ పరదాను ఎత్తేస్తాం. ఆ పరదా మీ వైవాహిక జీవితం మీద పడి ఉంది. ఈరోజు మీకు తెలుస్తుంది, మీతో నిద్రిస్తున్న, మీతో భోజనం చేస్తున్న ఆ వ్యక్తి నిజంగా ఎవరు? అది మీ గతజన్మ ప్రేమికుడా, లేక పాత శత్రువా? పాత లెక్కలు తీర్చుకోడానికి భర్త లేదా భార్య రూపంలో మీ ఇంట్లో కూర్చున్నాడా? ఇది వినడానికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కాని సత్యం ఎప్పుడూ మధురంగా ఉండదు. గరుడ పురాణం చెబుతోంది, జీవాత్మ కొత్త శరీరం ధరించినప్పుడు దానితో ఏమీ తీసుకురాదు. ధనం కాదు, బట్టలు కాదు, పదవి కాదు, కాని ఒక అదృశ్య పొటలం తీసుకొస్తుంది. దాన్ని రుణానుబంధం అంటారు. రుణం అంటే అప్పు, అనుబంధమంటే బంధం. ఇది గతజన్మల్లో లావాదేవీల రూపంలో, భావనల రూపంలో లేదా ప్రతీకారం రూపంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన అప్పు. నియమం: అప్పును తప్పక చెల్లించాలి. బ్యాంకు అప్పు తీసుకుని పారిపోవచ్చు, స్నేహితుల డబ్బు తీసుకుని నగరం వదిలిపెట్టవచ్చు, కాని కర్మల అప్పును తీసుకుని మరణం దాటి కూడా పారిపోలేం. ఆ అప్పు నీడలా మిమ్మల్ని వెంబడిస్తుంది. మళ్లీ జన్మించినప్పుడు ఆ అప్పుగ్రస్తుడు లేదా రుణదాత వేషం మార్చుకుని మీకు అతి సమీపంగా వచ్చి కూర్చుంటాడు. అతి సమీప సంబంధం ఏది? భర్తాభార్య సంబంధం. ఎందుకంటే ఇదే ఆ సంబంధం, ఇద్దరూ ఒకే ఇంటి పైకప్పు కింద, ఒకే గదిలో జీవితంలో అత్యధిక సమయం గడుపుతారు. అందుకే ప్రకృతి తన లెక్కలు సరిచేసుకోవడానికి మీ గత జన్మలో అతిపెద్ద సుఖానికి లేదా అతిపెద్ద దుఃఖానికి కారణమైన వ్యక్తిని మీ జీవిత భాగస్వామిగా చేస్తుంది. ఇప్పుడు మీ జీవితాన్ని చూడండి. మీ భర్త లేదా భార్య మీతో కారణం లేకుండా తిట్టారా? మీరు వాళ్లకోసం ప్రాణం పెట్టి చేస్తారా? మీ ఇష్టాలను అణచివేస్తారా? కాని ప్రతిగా అవమానాలు, తిరస్కారం, కఠినవాటలు మాత్రమే దొరుకుతాయా? మీరాలోచిస్తారు, నేను దీని చెడు ఏమీ చెయ్యలేదు కదా, అయినా ఇది నాతో ఎందుకు?
గరుడపురాణం ప్రకారం ఇది శత్రు రుణం. గత జన్మలో మీరు ఎవరినో చాలా బాధపెట్టారు. బహుశా ఎవరినో మోసం చేశారు, దగా చేశారు లేదా అవమానించారు. అప్పుడా వ్యక్తి బలహీనుడు, మీకు ఏమీ చేయలేకపోయాడు. అతడు ఏడ్చాడు, తడబడ్డాడు, చనిపోయాడు. కాని ఆ బాధ, ఆ ప్రతీకార జ్వాల చల్లారలేదు. ఆ శక్తి బ్రహ్మాండంలో తేలుతూ ఉండిపోయింది. ఈ జన్మలో నియతి అతణ్ణి మీ భర్త లేదా భార్యగా చేసింది. ఇప్పుడతడు మీ నుంచి ఆ అవమానం, ఆ బాధ, ఆ వేదన వసూలు చేసుకుంటున్నాడు. తేడా కేవలం ఇదే. ఇప్పుడు మీరు మరచిపోయారు, కాని అతని ఆత్మ మరచిపోలేదు. అతని ఆత్మకు శాంతి అప్పుడే లభిస్తుంది, లెక్కలు పూర్తయినప్పుడు. అందుకే చాలాసార్లు చూస్తాం, చాలా సజ్జనుడైన పురుషుడికి చాలా కర్కశమైన భార్య దొరుకుతుంది, లేదా చాలా ధర్మపరాయణమైన స్త్రీకి అత్యాచారి భర్త దొరుకుతాడు. ప్రపంచమంటుంది, భగవంతుని దెబ్బకు శబ్దం ఉండదు, ఇది ఏమిటి అన్యాయం? కాని ఆధ్యాత్మిక దృక్పథంలో ఇది అన్యాయం కాదు, ఇది పరమన్యాయం. గతజన్మల బ్యాలెన్స్ షీటు సరిచేసుకోవడం జరుగుతోంది. కాని ప్రతి సంబంధం శత్రుత్వం కాదు. కొన్ని సంబంధాలు ఆర్థిక రుణాలవి. మీరు అలాంటి జంటలు చూశారా? లేదా మీతో అలా జరుగుతోందా? వివాహం తర్వాత అకస్మాత్తుగా ఖర్చులు పెరిగాయి. మీ భాగస్వామి జబ్బు చేస్తూ ఉంటారు. మీ కష్టార్జితం ఆస్పత్రుల్లో, మందుల్లో లేదా వాళ్ల నిరర్థక ఖర్చుల్లో పోతుంది. మీరు సంపాదిస్తూ సంపాదిస్తూ అలసిపోతారు, కాని ఖర్చు తగ్గదు. ఇది సూచన, గత జన్మలో మీరు ఆ జీవాత్మకు ధనం తీసుకున్నారు లేదా ఆర్థిక నష్టం కలిగించారు. ఇప్పుడది భర్త లేదా భార్యగా వచ్చి పెద్ద హక్కుతో మీ జేబు నుంచి ఆ డబ్బు తీస్తోంది. ఇది పైసా పైసా లెక్క పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. లెక్క పూర్తయిన రోజు లేదా అది మారిపోతుంది, లేదా ఆ సంబంధం, ఆ శరీరం వెళ్ళిపోతుంది. మనం దీని దురదృష్టమంటాం, జబ్బు అంటాం, కాని నిజానికి ఇది అప్పు తిరిగి చెల్లించడం. మరో మూడవ రకం గరుడ పురాణంలో ఉదాసీన సంబంధం అని పిలుస్తారు. ఇవి అలాంటి వివాహాలు, ఎక్కువ ప్రేమలేదు, ఎక్కువ ద్వేషం లేదు. కేవలం ఒక వాహనం ఈడ్చుకుపోతూ ఉంటుంది. భర్త తన పనిలో మునిగిపోయి ఉంటాడు, భార్య తన పనిలో. ఇద్దరూ ఒకే పైకప్పు కింద అపరిచితుల్లా ఉంటారు. సంభాషణ లేదు, స్పర్శ లేదు, భావన లేదు. ఇది గతజన్మలో ఆ ఆత్మతో మీకు లోతైన లావాదేవీ లేదు. కేవలం స్వల్ప సంబంధం ఉండి అది పూర్తి కాలేదు. బహుశా ఎవరితోనో కొంత సమయం గడపాలని వాగ్దానం చేసి విరమించుకున్నారు. అందుకే ప్రకృతి మిమ్మల్ని కలిపి బంధించింది, ఆ సమయకోట పూర్తి చేసుకోవడానికి. ఇలాంటి సంబంధం జైల్లా అనిపిస్తుంది. శిక్ష లేదు, కాని విడుదల కూడా లేదు. కాని ఇవన్నీ మధ్యలో ఒక నాలుగవ సంబంధం కూడా ఉంది, చాలా అరుదైనది. అది కేవలం పుణ్యం బలమైన వాళ్లకే లభిస్తుంది. అది సఖారుణం లేదా పుణ్య అనుబంధం. మీకు అలాంటి భర్త లేదా భార్య దొరికితే మీరు చెప్పకుండానే మీ మనసు అర్థం చేసుకుంటాడు. మీ దుఃఖంలో మీకంటే ఎక్కువ ఏడుస్తాడు, మీ సుఖంలో మీకంటే ఎక్కువ నవ్వుతాడు, మిమ్మల్ని భగవంతుని దగ్గరికి తీసుకువెళ్తాడు, పడిపోయినప్పుడు ఎత్తి నిలబెడతాడు, తిట్టడు. అప్పుడు అర్థం చేసుకోండి, ఇది గతజన్మలో నిస్వార్థంగా సేవ చేసిన స్నేహితుడు లేదా గురువు. ఇప్పుడు ఆ సేవ ఫలితంగా మీ ఢాల్గా వచ్చాడు. అలాంటివాళ్లు తరచూ అంటారు, మా వివాహం స్వర్గంలో నిర్ణయమైంది. అవును, స్వర్గంలోనే నిర్ణయమైంది. కాని దాని సిర మీ గతజన్మ మంచి కర్మలు. ఇప్పుడు అతిపెద్ద, అతి లోతైన ప్రశ్న, ఈ ఎంపికను మనం మార్చగలమా?
గర్భంలోకి వచ్చేటప్పుడు లేదా వివాహం నిర్ణయమవుతున్నప్పుడు మనకేదైనా ఎంపిక ఉందా? గరుడపురాణ రహస్యం చెబుతోంది. వివాహం ప్రారబ్ధం కిందకు వచ్చే కొన్ని అరుదైన సంఘటనల్లో ఒకటి. మన జీవితంలో రెండు రకాల కర్మలు ఉంటాయి. ఒకటి క్రియమాణం, ఇప్పుడు చేస్తున్నవి. మరొకటి ప్రారబ్ధం, ఇప్పటికే స్థిరపడ్డవి, మార్చలేవు. తల్లిదండ్రులు, మరణ సమయం, జీవిత భాగస్వామి, ఈ మూడు తరచూ ఆత్మ జన్మించే ముందు ఎంచుకుంటుంది లేదా కర్మల ప్రకారం ఇవ్వబడతాయి. మీరు ఆత్మలోకంలో ఉన్నప్పుడు, శరీరం ధరించే వరుసలో ఉన్నప్పుడు మీ ముందు మీ కర్మల మ్యాప్ తెరవబడింది. మీ ఆధ్యాత్మిక పురోగతికి, మీ అహంకారాన్ని పగలగొట్టడానికి ఏ రకం జీవిత భాగస్వామి అవసరమో చూపించారు. అవును, వినడానికి వింతగా ఉంటుంది. కాని కొన్నిసార్లు క్రూరమైన భర్త లేదా గొడవపడే భార్య మంచి ప్రేమించే భాగస్వామి కంటే మీ ఆత్మ వికాసానికి మేలు చేస్తారు. ఎలా? ఆలోచించండి. మీకు చాలా ప్రేమించే భాగస్వామి దొరికితే మీ మాటంటే వింటాడు, పలుకల మీద పెట్టుకుంటాడు. అప్పుడు మీరు సంసారమోహంలో లోతుగా కూరుకుపోతారు. భగవంతుడి గుర్తు కూడా రాదు. ఇదే స్వర్గమని అనుకుంటారు, వేరే ఏమీ వద్దని. కాని దెబ్బలు పడినప్పుడు, ఇంట్లో కలహాలు జరిగినప్పుడు, అవమానాలు మింగుతూ ఒంటరిగా ఏడ్చినప్పుడు మీ భ్రమలు పగిలిపోతాయి. ఈ లోకంలో ఎవరూ ఎవరివారూ కాదని అర్థమవుతుంది. అప్పుడు మీరు పరమాత్మ వైపు తిరుగుతారు. అప్పుడే మీరాకు కృష్ణుడు కలుస్తాడు, తులసీదాసుకు రాముడు కలుస్తాడు. తులసీదాస్జీకి కూడా వాళ్ల భార్య తిట్టింది, అవమానించింది. ఆ భార్య ప్రేమగా ఆలింగనం చేసుకుంటే ఈరోజు మనకు రామచరితమానస దొరికేదా? లేదు. ఆ భార్య రూపంలో వచ్చిన కఠిన కర్మ తులసీదాసుని మేల్కొల్పింది. కాబట్టి ఈరోజు మీ జీవితంలో అలాంటి సంఘర్షణ ఉంటే, మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదంటే ఆగండి. అతన్ని శపించడం మానండి, అతనితో గొడవ పడ్డం మానండి. ఎందుకంటే మీరా వ్యక్తితో కాదు, మీ స్వంత గతజన్మ కర్మతో పోరాడుతున్నారు. కర్మతో పోరాడి ఎవ్వరూ గెలవలేదు. మీరు అద్దంలో నిల్చున్న మీ ప్రతిబింబానికి చెంపదెబ్బ తగల్లేరు. ప్రతిబింబాన్ని మార్చాలంటే నిజమైన ముఖాన్ని మార్చాలి. మీలో మార్పు తేవాలి. చాలామంది నాకు అడుగుతారు, బహుశా మీ మనసులో కూడా ఈ ప్రశ్న ఉండవచ్చు. గురూజీ, అయితే మనం జీవితాంతం గుట్టుగుట్టు చచ్చిపోవాలా? ఈ అత్యాచారాన్ని భరిస్తూనే ఉండాలా? ఎందుకంటే ఇది గతజన్మ కర్మ? గరుడపురాణం అత్యాచారం భరించమంటోంది కాదు, అది స్వీకారం మరియు సుధారణ గురించి మాట్లాడుతోంది. మీరు నా భార్య చెడ్డది లేదా నా భర్త రాక్షసుడు అని నమ్ముతూ ఉంటే మీరు విక్టిమ్ మోడ్లో ఉంటారు, దుఃఖంలో ఉంటారు. కాని ఆ క్షణం వచ్చినప్పుడు ఈ వ్యక్తి నా కర్మల డాకియా, నేను రాసిన ఉత్తరాన్ని నాకే తెచ్చాడు అని అర్థమైనప్పుడు మీ ఫిర్యాదు ముగిసిపోతుంది.
ఆ రోజు మీరా వ్యక్తిని వేరే కళ్లతో చూస్తారు. ఈ బిచ్చగాడు కూడా నియతి చేతుల్లో బలవంతంగా ఉన్నాడు అని అనుకుంటారు. తన పాత్ర పోషిస్తున్నాడు నా లెక్కలు తీర్చడానికి. అక్కడే ఒక అద్భుతం జరుగుతుంది. శాస్త్రాల్లో ఈ కర్మబంధాన్ని తెంపే ఒక రహస్య విధానముంది. మీ భాగస్వామి మీద ద్వేషముంటే గుర్తుంచుకోండి, ద్వేషం కూడా ఒక బంధం. ప్రేమ కంటే లోతైన బంధం ద్వేషం. మీరు ప్రేమించిన వ్యక్తిని మరుజన్మలో మరచిపోవచ్చు, కాని ద్వేషించిన వ్యక్తి గురించి రోజూ చెడు ఆలోచిస్తే ప్రకృతి అతన్ని మళ్లీ మీ ముందు నిలబెడుతుంది. మీ ధ్యాస అతనిమీదే ఉంది కాబట్టి. ఈ జన్మలో భర్త లేదా భార్య నుంచి బయటపడాలంటే డివోర్స్ తీసుకోవడం చాలదు. కాగితంపై డివోర్స్ జరగవచ్చు, కాని ఆత్మస్థాయిలో డివోర్స్ క్షమా వచ్చే వరకు జరగదు. మీ మనసులో అతని పట్ల ఒక్క కఠిన ఆలోచన కూడా ఉంటే దారం బిగుసుకుని ఉంటుంది. మీ మూసుకున్న కళ్లతో ఆ బాధ కలిగించే భాగస్వామిని క్షమించి భగవంతుడితో ఇలా అన్నరోజు, హే ప్రభూ, దీనితో నాతో ఉన్న పాత లెక్కలు ఏవైనా ఉంటే ఈరోజు నేను ప్రేమతో క్షమతో ముగిస్తున్నాను. నేను దీన్ని విడుదల చేస్తున్నాను, నన్ను నేను విడుదల చేసుకుంటున్నాను. ఆ రోజు ఆ అదృశ్య దారం తెగిపోతుంది. ఆశ్చర్యంగా లేదా ఆ వ్యక్తి ప్రవర్తన మారిపోతుంది, లేదా ఆ వ్యక్తి మీ జీవితం నుంచి ఏ కఠినత్వం లేకుండా దూరమవుతాడు. మరో విషయం అర్థం చేసుకోండి. మనం తరచూ ఆలోచిస్తాం, నాకు సోల్మేట్ ఎందుకు దొరకలేదు, సినిమాల్లో వచ్చేటుగా. కాని సత్యమేంటంటే సోల్మేట్ అంటే ఎప్పుడూ సంతోషంగా ఉంచేవాడు కాదు. ఆధ్యాత్మిక అర్థంలో సోల్ అంటే ఆత్మ, మేట్ అంటే భాగస్వామి. మీ ఆత్మను శుద్ధి చేసే భాగస్వామి. ఆత్మ బంగారంలా ఉంటుంది. బంగారాన్ని శుద్ధి చేయడానికి అగ్నిలో తపించాలి. మీ భాగస్వామి మిమ్మల్ని తపిస్తున్నాడంటే, మిమ్మల్ని కాలుస్తున్నాడంటే మీ అశుద్ధలను కాలుస్తున్నాడు. మీ అహంకారాన్ని, ఓర్పులోపాన్ని, కోపాన్ని బయటకు తీస్తున్నాడు. మిమ్మల్ని మంచి మనిషిగా మార్చే సవాలు ఇస్తున్నాడు. మహాభారతంలో గాంధారి అంధుడైని ధృతరాష్ట్రుణ్ణి ఎంచుకుంది. మందోదరి అహంకారి రావణుణ్ణి ఎంచుకుంది. ఇది యాదృచ్ఛికమా? కాదు, ఆ మహానాత్మల ఎంపిక. వాళ్లు తెలిసి కఠిన పరీక్ష ఎంచుకున్నారు, ఎందుకంటే సులవైన ప్రశ్నపత్రం పరిష్కరించి టాపర్ కాలేడు. జీవిత క్లాసులో కఠిన భర్త లేదా కఠిన భార్య దొరకడం మీ ఆత్మ ఉన్నత తరగతిలో ఉందని, ఈ కఠిన పరీక్ష పాస్ చేయగల సామర్థ్యం ఉందని సూచిస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రి మీ జీవిత భాగస్వామిని చూసినప్పుడు ఏం చేయాలి? మళ్లీ పాతగొడవ మొదలుపెట్టాలా? కాదు. ఈరోజు వాళ్లను శరీరంగా చూడకండి. అరుస్తున్నాడా, నిద్రిస్తున్నాడా, ఫోన్లో మునిగిపోయాడా అని చూడకండి. ఈరోజు వాళ్లలో ఉన్న ఆత్మను చూడ్డానికి ప్రయత్నించండి. ఆలోచించండి, ఈ ఆత్మ కూడా నావలి పురాతనమైనది. మనమిద్దరం ఎన్నో శతాబ్దాల నుంచి, ఎన్నో జన్మల నుంచి ఒకరినొకరు వెంబడిస్తున్నాం. ఒకసారి నేను రుణదాతను, ఒకసారి ఇతడు, ఒకసారి నేను రులిపాను, ఈరోజు ఇతడు రులిపిస్తున్నాడు. ఈ ఆట చాలా కాలం నడిచింది. ఇప్పుడు ఈ ఆటను ముగించే సమయం. ముగించే మార్గం కృతజ్ఞత. అవును, మీకు ఇంత బాధ ఇచ్చిన వ్యక్తి పట్ల కృతజ్ఞత చూపండి. ఎందుకంటే ఆ బాధే ఈరోజు ఈ వీడియో చూడమని మిమ్మల్ని బలవంతం చేసింది. ఆ బాధే మిమ్మల్ని భగవంతుని మార్గంలో నెట్టింది.
అంతా మంచిగా ఉంటే మీరీరోజు క్లబ్లో ఉండేవారు, పార్టీలో ఉండేవారు, ఏదో మాయలో చిక్కుకుని ఉండేవారు. ఈ బాధ మిమ్మల్ని లోతుగా చేసింది. గరుడ పురాణంలో చెప్పబడింది, కలియుగంలో భర్త భార్య సంబంధమే మోక్షానికి అతిపెద్ద ద్వారం. సన్యాసి అయి అడవికి వెళ్ళిపోతే అక్కడ శాంతిగా ఉండడం చాలా సులువు. అక్కడ మిమ్మల్ని ఆటంకపర్చేవాడెవ్వడూ లేడు. తడి టవల్ మంచం మీద వదిలేవాడు లేడు. ఉప్పు తక్కువ అని అరిచేవాడు లేడు. కాని గృహస్థ జీవితంలో ఈ చిన్న చిన్న గొడవల మధ్యలో, ఈ తిట్ల మధ్యలో మీ మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటే, ఎదుటి వ్యక్తి కోపాన్ని మీ శాంతితో తీసుకుంటే, మీరు ఏ గొప్ప తపస్వి కంటే గొప్ప యోగులు. మీ ఇల్లే మీ హిమాలయం, మీ జీవిత భాగస్వామియే మీ తపస్సు. అందుకే మరుసటిసారి మీ భాగస్వామి మీకు గాయం కలిగించినప్పుడు ప్రతిస్పందించకండి, రియాక్ట్ కాకండి. కేవలం లోతుగా శ్వాస తీసుకుని మనసులో అనుకోండి, లెక్క సరిపోయింది. మీరలా అనగానే ఆ మాట మీకు చుండ్రు మానేస్తుంది. మీరు ఆ నాటకంలో నటుడు కాకుండా ప్రేక్షకుడవుతారు. అరుస్తున్న ఒక కీడు జంటను చూస్తారు. దాని దారాలు దాని సంస్కారాలతో, కర్మలతో బంధించబడి ఉన్నాయి. అది కావాలని మధురంగా మాట్లాడలేదు, ఎందుకంటే దానిమీద ప్రారబ్ధ భారముంది. దానిపై కోపం కాదు, జాలి చూపండి. గుర్తుంచుకోండి, మీరిక్కడ ఇల్లు కట్టడానికి రాలేదు, మీ నిజమైన ఇంటికి తిరిగి వెళ్లే సన్నాహాలు చేసుకోవడానికి వచ్చారు, పరమధామానికి. ఈ జీవిత భాగస్వామి ఎలాంటివాడైనా మీ ప్రయాణంలో సహయాత్రికుడు. అతని పాత్ర విలందైనా కావచ్చు, కాని అతని లేకుండా మీ కథ పూర్తి కాదు. ఈ లోతైన రహస్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత మీరింకా మీ అదృష్టానికి ఏడుస్తారా, లేక లేచి నిలబడి మీ పరిస్థితులను కొత్త కాంతిలో చూస్తారా? ఎంపిక మీదే. కర్మల చక్రాన్ని విరచడం లేకుండా శాంతి రాదు. చక్రాన్ని విరచే కత్తెర ప్రేమ మరియు క్షమ. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ భాగస్వామి నిద్రించిన తర్వాత వాళ్ల ముఖాన్ని జాగ్రత్తగా చూడండి. అప్పుడు వాళ్లు శాంతంగా ఉంటారు. వాళ్ల అహంకారం కూడా నిద్రిస్తుంది. అప్పుడు వాళ్ల ఆత్మతో మాట్లాడండి. మనసులో ఇలా అనండి, నీవు గత జన్మలో ఎవరివో నాకు తెలియదు, కాని ఈ జన్మలో నీవు నాతో ఉన్నావు. నీవు నా భాగస్వామివి అని నేను ఎంచుకున్నాను. నా అంతా గిల్లికజ్జాలు ఫిర్యాదుల నుంచి నిన్ను విడుదల చేస్తున్నాను. నీవు కూడా నన్ను విడుదల చేయి. మనమిద్దరం శాంతిగా మన ప్రయాణం పూర్తి చేద్దాం. ఈ చిన్న మానసిక ప్రయోగం మీ మొత్తం ప్రపంచాన్ని మార్చగలదు. ఎందుకంటే మీరు మారినప్పుడు మీ చుట్టూ ఉన్న శక్తి మారుతుంది. శక్తి మారినప్పుడు ఎదుటివాడు మారక తప్పదు. ఇది బ్రహ్మాండ నియమం. ఈ వీడియోను కేవలం సమాచారంగా మాత్రమే చూడకండి, దీన్ని ఒక సంకేతంగా తీసుకోండి. బహుశా మీ పూర్వీకులు లేదా స్వయంగా విధాత మీరీరోజు ఇది వినాలని కోరుకున్నాడు, మీ ఆ సంబంధాన్ని పాడవకుండా కాపాడుకోవడానికి లేదా గుట్టుగుట్టు చచ్చిపోకుండా బయటపడడానికి. జీవితం చాలా చిన్నది. మనం దాన్ని ద్వేషంలో వృధా చేస్తాం. అది ప్రేమతో, అవగాహనతో జీవించవచ్చు. మీ జీవిత భాగస్వామి మీకు అతిపెద్ద అద్దం. అందులో మీ ముఖం చూడండి, మచ్చలు తుడుచుకుని చిరునవ్వు చూపండి. ఎందుకంటే ఆఖరికి మనందరం ఒకే నదీ యాత్రికులం, కేవలం వేరువేరు బాటల్లో ఉన్నాం. కలవడం విడవడం ఘాట్ నియమం, కాని ప్రయాణ ఆనందాన్ని తెలుసుకోవడం జాగ్రత్తైన ఆత్మకే తెలుసు. ఈరోజు ఈ మాటలు మీ హృదయంపై పేరుకుపోయిన భారాన్ని కొంత తగ్గించాయంటే, మీకు మీ ఎందుకుకి జవాబు దొరికినట్లు అనిపిస్తే, ఒకసారి లోతుగా శ్వాస తీసుకుని మీకు మీరు క్షమించుకోండి. కామెంట్లో రాయండి, నేను నా సంబంధాలను స్వీకరిస్తున్నాను మరియు వాటిని పవిత్రం చేస్తున్నాను. అవును, ఈ వీడియో ఎవరైనా వైవాహిక జీవితంలో చాలా ఇబ్బంది పడుతున్నవాడికి, రోజూ ఏడుస్తున్నవాడికి సహాయం చేయగలదు అని అనిపిస్తే దయచేసి ఒక పుణ్యం చేయండి, ఈ వీడియోను అతని వరకు చేరవేయండి. ఏమో, మీ ఒక్క షేర్ ఎవరో ఇంటిని పాడవకుండా కాపాడవచ్చు, లేదా ఎవరి ఆత్మకైనా శాంతి ఇవ్వవచ్చు. ఇలాంటి జీవితం, మరణం, కర్మల లోతైన రహస్యాలు తెలుసుకోవడానికి మా ఈ ఛానల్ viraat mantraలో భాగమవుతూ ఉండండి. ఇంకా చాలా పుటలు తెరవవలసి ఉన్నాయి. ప్రతి సంబంధం ఒక రహస్యం. ప్రతి రహస్యం వెనుక భగవంతుని ఒక సంకేతముంది. ఆ సంకేతాన్ని అర్థం చేసుకోండి, సంతోషంగా ఉండండి, మీ కర్మలను అందంగా చేసుకోండి.